మిత్రులారా, నేను ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. మీకు తెలుసు, ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ఇరవై ఏళ్ళు భారత రాజ్యాంగాన్ని బోధించాను. ఒక డీన్గా కూడా పనిచేశాను. ఇప్పుడు ఇంకా పన్నెండేళ్ల ఉద్యోగానికి రాజీనామా చేశాను. మూడు లక్షల ఉద్యోగం ఇప్పుడు ప్రస్తుతం నాది. అయినా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేయడానికి రాజీనామా చేశా ఉద్యోగానికి. ఎందుకు? ఎందుకంటే మీకు అందరికీ సెల్ ఫోన్స్ ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి సెల్ ఫోన్స్? దాదాపుగా అందరికీ ఉండి ఉంటాయి. కాకపోతే పిల్లలు మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు మీకు ఇస్తలేరేమో, కానీ ఇంటి పైన కూడా చూస్తారు మీరు, అంతేనా లేదా? సో మీకు రాజ్యాంగం మీద ఇవాళ కొన్ని లక్షల పేజీల వివరాలు ఇందులో ఉన్నాయి ఈ సెల్ ఫోన్లో. భారత రాజ్యాంగం మీద కొన్ని లక్షల పేజీల ఇంటర్ప్రిటేషన్ ఉంది ఇందులో. మీరు వికీపీడియాకి వెళ్ళండి, వికీపీడియాలో భారత రాజ్యాంగం అని కొట్టండి, indian constitution అని కొట్టండి, you can find out the in Wikipedia also. So school childrens, మీరు టెన్త్ వరకు, which class you are belongs to? Up to ninth. Okay. So you are from English medium, no? Yes. Can you understand Telugu? Okay. So all of you from Telugu medium, Telugu people కాబట్టి I can speak in Telugu because most of the people unable to understand English. So that is the reason why I can speak in Telugu. Okay. భారత రాజ్యాంగం అంటే ఏంటి? అదొక పుస్తకం అనుకుంటున్నారు చాలా మంది. అది ఒక పుస్తకం కాదు. అది భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల ప్రజలు ఎట్లా జీవించాలి, ఈ భారత ప్రధానమంత్రి, కేంద్ర మంత్రివర్గము, ఈ కేంద్ర న్యాయశాఖ, అలాగే న్యాయ వ్యవస్థ, పాలన వ్యవస్థ, పౌరులు, మొత్తం ఈ భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు ఎట్లా జీవించాలి, ఏ విధంగా బతకాలి, వాళ్ళ యొక్క హక్కులేంది, వాళ్ళ యొక్క బాధ్యతలేంది, వాళ్ళు ఏమి చేయాలి, వాళ్ళ అధికారాలేందని సవివరంగా బోధించే ఏదైతే పుస్తకం ఉందో అదే రాజ్యాంగం. దయచేసి రాజ్యాంగాన్ని కేవలం పుస్తకంగా చూడకండి, అది మన జీవితం. అదేంటిది?
మన జీవితం అందులో ఉంది. నీ జీవితము, నా జీవితము, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దల జీవితాలన్నీ కూడా అందులో రాసి ఉన్నాయి. చాలా మంది రాజ్యాంగము మాకేం సంబంధం లేదనుకుంటున్నారు. ఒకసారి రాజ్యాంగం కనుక అమలు కాలేదనుకో ఏమైతుంది మన బతుకులో? ఈ మీటింగ్లు పెట్టుకునే స్వేచ్ఛ ఉండదు. ఇట్లా మన ఇష్టారాజ్యంగా చదువుకునే హక్కు ఉండదు. ఈ దేశంలో ఒకసారి ఎమర్జెన్సీ డిక్లేర్ అయిందంటే నీ హక్కులు ఉండయిగా. గతంలో డెబ్బై ఆరులో జరిగింది ఇది, డెబ్బై ఏడులో ఒకసారి భారత రాజ్యాంగము సస్పెండ్ గురైంది. సస్పెన్షన్ గురైనప్పుడు వాక్ స్వతంత్రం రద్దయింది, నువ్వు మాట్లాడే స్వేచ్ఛ రద్దయింది, నువ్వు పుస్తకాలు రాసే స్వేచ్ఛ రద్దయింది. సో మనిషి అనేవాడు కేవలము పోయి జైల్లోనే ఉండాలి, లేదంటే నీ ఇంట్లోనైనా ఉండాలి. కానీ నీ ఇష్టారాజ్యంగా రోడ్ల మీదకి వచ్చి మీటింగ్లు పెట్టుకునే అధికారము లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఒక నిబంధన ఉంటది, ఎమర్జెన్సీ అనే ప్రావిజన్ ఉంది. ఎంతమంది తెలుసు అది? ఎంతమందికి ఎమర్జెన్సీ గురించి తెలుసు? Article three fifty six. So ఒక్కసారి త్రీ ఫిఫ్టీ టూ కానీ త్రీ ఫిఫ్టీ సిక్స్ కానీ ఈ దేశంలో ఒక్కసారి ఎమర్జెన్సీ విధించిందంటే మీరెవరైనా సరే, మీరు ఈ దేశంలో ఎంపీ, మంత్రి, గింత్రి జాంతానై పోలీస్ వస్తుంది అంతే. రోడ్ల మీద సెంట్రల్ పోలీస్ వస్తుంది, స్టేట్ పోలీస్ కూడా అధికారం ఉండదు. మీరేం చేయడానికి వీలేదు. నువ్వు పోయి ఇంట్లో కూర్చో సప్పుడేక రాజ్యం నేనే నిర్ణయిస్తాను, పోలీసు రాజ్యం వస్తుంది. రేపు రేపు ఆ రోజులు రాబోతున్నాయి. రేపు రేపు ఆ రోజులు రాబోతున్నాయి. ఈ దేశంలో అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ రాబోతున్నది. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉన్నారా? ఇంట్లో పోయి ఖాళీ కూర్చోవాలి. జై భీమ్ అంటే కూడా నాలుకలు కోసేస్తారు. జై భారత రాజ్యాంగం అంటే నాలుకలు తీసేస్తారు, మెడలు కోసేస్తారు, తలకాయలు తీసేస్తారు. మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే చెప్పండి. మేము సైలెంట్ గానే ఉంటాం, మేము మనుషులుగా జీవించాం, మేము జంతువుల కంటే హీనంగా బతుకుతాం. ఈ దేశంలో మాకు మానవ హక్కులతో సంబంధం లేదు, మాకు ప్రాథమిక హక్కులతో సంబంధం లేదు. అసలు మేము ఈ దేశంలో మనుషులే కాం, మేము బానిసలను మాత్రమే. బానిసలకు హక్కులు ఉన్నాయి, బానిసలకు హక్కులు ఉన్నాయి. కానీ ఈ రాజ్యాంగం నీకు అన్ని హక్కులు కల్పించింది. కులము, మతము, ప్రాంతము, భాష ఏ భేదం లేకుండా నువ్వు కోటీశ్వర్లైనా, లక్షల కోట్లున్నా, నువ్వు రిక్షా దొక్కినా, నువ్వు కూలీవైనా, నువ్వు ఏ కులమైనా సరే ఈ భారత రాజ్యాంగం నిన్ను సమానం చేసింది. ఎవరు చేశారు? ఎవరు చేశారు నిన్ను సమానంగా? ఈ భారత రాజ్యాంగమే చేసింది, మనుషులు చేయలే.
నీకు మనుషులు ఇప్పటికీ కులాన్ని పాటిస్తున్నారు, ఇప్పటికీ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటే చంపేస్తున్నారు, ఇప్పటికీ నీ కులం ఏందో ఇల్లు ఇస్తలేరు, నువ్వు రాష్ట్రపతి అయినా గర్భగుడిలోకి రాణిస్తలేరు. అవునా కాదా? ఎందుకు జరుగుతుంది ఇది? రాజ్యాంగం ఒకవైపు అందరము సమానం అన్న తర్వాత ఇవెందుకు జరుగుతున్నాయి? దీనికి బాధ్యులు ఎవరు? భారత రాజ్యాంగం నువ్వు సమానమైనాక నిన్నెందుకు గుల్లోకి రాణిస్తలేరు? భారత రాజ్యాంగం నువ్వు అందరూ సమానమైనాక పురుషులతో సమానంగా ఒక స్త్రీ ఇంకా ఎందుకు కూర్చోవడం లేదు? డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా స్త్రీ కిందనే ఎందుకు కూర్చుంటుంది? ఆమె ఎందుకు బానిసగానే ఉంటుంది? ఆమె ఎందుకు ఇంకా ఇంట్లోనే ఊడ్చుకుంటూనే ఉంటుంది? ఇంకా ఎందుకు నా లెక్క చదువుతలేదు? ఎందుకు ఉద్యోగం చేయట్లేదు? ఈ దేశంలో మన ధర్మం నీకు విధించిన శిక్ష అది స్త్రీకి. ఈ దేశంలో మన ధర్మం దళిత జాతులకు పీడితులకు విధించిన శిక్ష ఏంటంటే నీకు చదువుకునే హక్కు లేదు, నీకు అధికారాన్ని చెలాయించే హక్కు లేదు, నువ్వు మనిషివే కాదు, నువ్వు ఒక బానిసవు. ఈ అగ్రవర్ణాల దగ్గర బానిసవు, ఈ మగవారి దగ్గర స్త్రీ బానిస. అవునా కాదా? డెబ్బై ఎనభై డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనమంతా ఈ దేశంలో చాలా వరకు బహుజనులంతా ఈ దేశంలో బ్రాహ్మణులకు బానిసలు, అగ్రవర్ణాలకు బానిసలు. ఈ రోజు వరకు కూడా బానిసత్వం అనేక రూపాల్లో ఉంది. ఈ రోజు వరకు కూడా అంటరానితనం అనేక రూపాల్లో ఉంది. ఒకవైపు రాజ్యాంగము నువ్వు సమానమని చెప్పిన తర్వాత, ఒకవైపు రాజ్యాంగము నీకు నాకు చదువుకునే హక్కు కల్పించిన తర్వాత, ఒకవైపు రాజ్యాంగము నీకు నాకు సమానము, ఆడా మగ తేడా లేదు, ఇద్దరము ఒకటే అని చెప్పిన తర్వాత, ఒకవైపు దళితులు బీసీలు తేడా లేదు, మానవులంతా భారత ప్రజలంతా ఒక్కటే అని చెప్పిన తర్వాత, ఒకవైపు భారత రాజ్యాంగము భూమి కొంతమంది చేతుల్లో ఉండడానికి వీలు లేదు, అందరూ భూమిని హక్కును అనుభవించాలంటే కొంతమంది దగ్గర వందల ఎకరాల భూములు, వేల ఎకరాల భూములు ఎట్లా ఉన్నాయి? ఇంకా ఎందుకు ఉన్నాయి? ఎందుకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో భూస్వాములదే ఇంకా ఎందుకు అధికారం ఉంది? రాజ్యాంగం భూమి పంచమని చెప్పిన తర్వాత
కాంగ్రెస్ పార్టీ పెద్దలు గౌరవనీయులు శ్రీధర శ్రీధర్ రెడ్డి అన్న గారికి స్వాగతం తెలియజేస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం.
ఒకవైపు భారత రాజ్యాంగం ఈ భూమి పంచాలి, ఈ సంపద పంచాలి అన్నాక ఎందుకు కొంతమంది చేతుల్లోనే సంపద ఉంది? ఎందుకు కొంతమంది దగ్గరే డబ్బు ఉంది? ఎందుకు కొంతమంది దగ్గరే బంగారం ఉంది? ఎందుకు ఈ దేశంలో కొంతమంది మాత్రమే ఆధిపత్యం చేస్తున్నారు? ఇంకా ఈ దేశంలో ప్రజాస్వామ్యం అంటే కొన్ని కులాలు మాత్రమే ఆధిపత్యం చేయడమా? ప్రజాస్వామ్యాన్ని అట్లనే భారత రాజ్యాంగంలో నిర్వచించుకున్నామా? ఈ భారతదేశ ప్రజలమైన మేము మేము అన్నామంటే అర్థమైంది? We the people of India. We అంటే ఏంటి? మేము, మనము. Everybody is included in that. ఒక్క బ్రాహ్మణుడో, రెడ్డో, కమ్మో, ఇంకా వెలమో, ఇంకెవరో కాదో, అందరము భారత ప్రజలమైన అందరము. We the people of India, including everybody, beyond your caste, beyond your creed, beyond your race. నువ్వు ధనికుడివా, పేదవాడివా, ముస్లిమా, హిందువా, ఇంకెవరైనా సరే we the people. ఈ భారతదేశంలో మనమంతా ఏమిటి? భారత రాజ్యాంగం ప్రకారం ఏమిటి? మనం ఈ భారత పౌరులం, పౌరురాలం, మనమంతా ఒక్కటే ఈ దేశంలో. కానీ రాజ్యాంగం చెప్తుంది సమానమే అని, కానీ ఆచరణలో ఎందుకు సమానంగా లేమనేది ఇంపార్టెంట్. ఇంకా ఈ రాజ్యాంగాన్ని బోధించమని చెప్పి ఆరో తరగతి నుండి పదో తరగతి బోధించమని చెప్పి ఈ డిమాండ్ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎందుకు మన మన వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు? ఎందుకు ఈ రాజ్యాంగము అమలవుతున్నప్పుడే అన్ని వర్గాలకు రాజ్యాంగం గురించి చెప్పలేదు? అందరికీ రాజ్యాంగము ఇవాళ జర్మనీలో జర్మనీలో ఐదో తరగతి నుండే వాళ్ళ దేశ రాజ్యాంగం చెప్తున్నారు. ప్రపంచంలో నూట పద్దెనిమిది దేశాలలో వాళ్ళ వాళ్ళ దేశ రాజ్యాంగాల గురించి చెప్తున్నారు. వాళ్ళ దేశ రాజ్యాంగం గురించి నూట పద్దెనిమిది దేశాలలో వాళ్ళ రాజ్యాంగాల గురించి వాళ్ళు చెప్తున్నారు. మన దేశంలో ఎందుకు ఇంకా చెప్పట్లేదు? ఎందుకు చెప్పట్లేదంటే ఇలా స్వేచ్ఛ ఉంది, ఇలా సమానత్వం ఉంది, ఇలా సౌభ్రతత్వం ఉంది. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము ప్రజలందరికీ చెందాలని చెప్తుంది. కానీ మన సమాజం ఏం చెప్తుంది? అరే నువ్వు దళితుడివిరా, నువ్వు బీసీవి, నువ్వు మహిళవు, నువ్వు అంటరాని వాడవి, నువ్వు ముట్టరాని వాడవి, నువ్వు ఊరవతల ఉండాలి, నువ్వు ఇక్కడ ఉండాలి, నువ్వు అక్కడ ఉండాలి, నీ బతుకు ఇంతే అని చెప్తుంది సమాజం. కానీ రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగము మనమంతా స్వేచ్ఛ అందరికీ సమానమే, అందరము స్వేచ్ఛాయుతంగా బతకాలి. నీ ఇష్టంగా నువ్వు బతకచ్చు, నీ భర్తను పెళ్లి చేసుకున్నా సరే నీ ఇష్టంగా నువ్వు మాట్లాడచ్చు, నీ స్వేచ్ఛకు భంగం కలగడానికి వీల్లేదు. మహిళ భర్తను చేసుకున్నది మాత్రాన భర్త తొక్కి చీమలాగా లేదా ఇంకా బానిసలాగా ఉంచడానికి లేదు. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత అందరము సమానమే. కానీ సమాజంలో సమానత్వం లేదు. అందుకే మన వాదం ఇంకా ఏలుతుంది.